Welcome welcome. ఇవి మా ఫ్యామిలీ దేశ విదేశాల నుంచి కలెక్ట్ చేసిన వెరీ వాల్యుబుల్ జ్యువెలరీ. మన గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వారి కోసమే ఈ రోజు ఇవి ఎగ్జిబిట్ చేస్తున్నాం.
అదరగొట్టేస్తున్నారు ప్రసాద్ గారు.
రండి చౌదరి గారు, మీలాంటి రియల్ ఎస్టేట్ కింగ్ రాకపోతే మా ఫంక్షన్ కళే లేదండి. రండి, మా జ్యువెలరీ చూడండి.
చూడడానికే కదా వచ్చాం. అబ్బబ్బా, కళ్ళు చెదిరిపోతున్నాయండి.
మా తాత ముత్తాతలు కలెక్ట్ చేసినవండి ఇవి.
ఓం
ఏంటి ప్రసాదు, టీవీలు ఎట్టామన్నావు, సెక్యూరిటీ అన్నావు, ఇలా సావులందరూ మంత్రాలు అనుకుంటూ లోపలికి వచ్చేస్తున్నారు.
ఓం దీర్ఘాయుష్మాన్ భవ.
స్వామి
శాంతి.
ఓరి పిచ్చి ప్రసాదు, ఇదంతా మోళి, ఈ టిక్కులు మాకు తెలుసు.
అలా అనకండి చౌదరి గారు, అసలు ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు మీ మీద చాలా గుర్రుగా ఉన్నారు. ఇలాంటప్పుడు ఈ స్వామి రక్ష మీకు అవసరం.
మా మీద గుర్రుగా ఉండడానికి మేమే పెస్కా కొనడం లేదు, చల్లరిచ్చి కొంటున్నాం. ఏదవండి మాట్లాడేది, మాకు బ్యాక్గ్రౌండ్ ఉంది, ఉతుకుల్లోకి లేపేస్తాం అంతే.
ఇంతవరకు ఈ కేసుకు సంబంధించిన హంతకుణ్ణి పట్టుకోలేదు. మండల శేషు తనే ఈ హత్య చేశానని నిర్భయంగా మీడియాకు ఫోన్ చేశాడు. అయినా అతని ఆచూకీ పోలీసులు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. కేంద్ర హోం డిపార్ట్మెంట్ మాత్రం ఈ కేసుని సిబిఐకి అప్పగించబోతున్నట్టు తమ నిర్ణయాన్ని తెలియజేసింది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం దీన్ని అవమానంగా భావిస్తుంది.
అరే శేషు, என்னடா ఇది?
ఏట్రా సోడప్ప,
మన మర్డర్ అగ్రిమెంట్ ముడింజాచి, పేమెంట్ పనియాచి, నాలుగు మాసం ఆచి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి?
ఎల్లుండి టీవీ బాంబ్ బ్లాస్టింగ్ ప్లాన్ ఉంది. పద్నాలుగో తారీఖున బస్ స్టాండ్ లో సూట్ కేస్ బాంబ్ డిజైన్ ఉంది. ఈ రెండు అయ్యాకే ఇక్కడి నుంచి మన మూమెంట్.
వేరే స్టేట్ పోడా.
మీరెవర్రా చెప్పడానికి? సాయంత్రానికల్లా పది లక్షలు పంపించండి, ఖర్చులున్నాయి. ఆర్డిఎక్స్ కి పేమెంట్ ఇవ్వాలి.
మాతో మాట్లాడిన సెల్ ఫోన్ లోని సిమ్ కార్డులన్నీ జల్దీ మాకు హ్యాండ్ ఓవర్ చేయి. గప్పుడే నువ్వు అడిగిన పేమెంట్.
ఆ మీ జాతకాలన్నీ నా గుప్పెట్లోనే ఉండాలిరా బద్మాష్కి. అవి మీకిచ్చేంత ఎదవని కాదురా.
ఏయ్, సిమ్ కార్డ్స్ పంపడా.
నేను సేఫ్ అయ్యాకే అవి మీకిచ్చేది, అంతవరకు అవి నా దగ్గరే ఉండాలి.
రేయ్ వెదవా, ఇక్కడ రా తొక్కేస్తాని.
పేమెంట్ పంపించా. ఫోన్ పెట్టా.
సిమ్ కార్డు కావాలరా, సిమ్ కార్డు. ఇవి మీకు ఇస్తే నన్ను ప్రాణాలతో బతకనిస్తారా? దేవుడికి కూడా దొరకకుండా ఆడి తాయెత్తులన్న పెడుతున్నాను రా. మండేలా శేషతో పెట్టుకుంటూ మసే.
ఎవరు నువ్వు?
వార్డు బాయ్ వాడు అడిగిన డబ్బులు ఇవ్వలేదని ఇక్కడే వదిలేసిపోయాడు బాబు.
ప్రతిదీ లంచాలమయం అయిపోయింది. నువ్వు వెళ్ళి హెల్ప్ చేయి.
శకునుగున్నం రోగం అంటున్నారు బాబు.
నువ్వేం భయపడొద్దు, మా వాడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తాడు. యాభై కంటే ఎక్కువ అక్కర్లేదు, తీసుకెళ్ళు.
ఆగు బాబు.
ఏంటి?
ఇందులో యాభై నువ్వు తీసుకొని చలికి పిల్లి పెసరంత ఎర్ర మాత్రం ఉంటుంది బాబు.
నువ్వే మందులు చెప్పేసుకునే డాక్టర్లా ఉన్నావు. ఏది ఈవిడ? పోతే పోని, చిల్లర మిగిలింది.
Doctor, make it fast.
ఆగమ్మా,
I'm a journalist from Judge channel. ఆ పేషెంట్ నాకు ఒక ఫోటోగ్రాఫ్ కావాలి.
వీల్లేదు, డీజీపీ గారు పర్మిషన్ కావాలి.
ఓ ఓకే then. మీ ఇద్దరు పక్క పక్క నిలబడండి, మీదో ఫోటోగ్రాఫ్ తీసుకుంటాను. Smile. Very nice, good personalities. ఆ పేషెంట్ కూడా ఒక ఫోటోగ్రాఫ్ తీసుకుని ఆ న్యూస్ తో పాటు మీ ఫోటోగ్రాఫ్స్ కూడా ఇంటర్నేషనల్ మ్యాగజైన్ లో వేస్తాను.
త్వరగా వెళ్ళొచ్చేయండి.
వెళ్ళండి, మళ్ళీ డీజీపీ గారు వస్తారు.
నేను ఫైర్ చేసినవి dummy bullet sir. He is okay.
ఎవరు నువ్వు?
Mandala Seshu case మీద special appointment sir. Ratnaprabha C B I from Delhi.
Oh I see.
I'm sorry sir, మనం ఎంత అజాగ్రత్తగా ఉంటున్నామో మీకు తెలియజేయడం కోసమే ఇలా చేయాల్సి వచ్చింది సార్. రివాల్వర్ సౌండ్ వినగానే పట్టుకోవడం మానేసి మన డిపార్ట్మెంట్ మొత్తం పరిగెత్తారు సార్.
అంటే అప్పుడు మన వాళ్ళ దగ్గర వెపన్స్ లేవు.
Daring is our duty, dashing is our weapon. నేను వచ్చినట్టుగా నిజమైన హంతకుడు వచ్చి ఇతన్ని మర్డర్ చేసుంటే ఒక ఇంపార్టెంట్ సాక్ష్యం మిస్ అయ్యేవాళ్ళం సార్.
వీడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు, లోకల్ గూండా.
మరి ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగింది సార్?
ఇంకో గూండా ఎవడో వీడి మీద బాంబేసి ఉంటాడు.
నో సార్, ఎవరి మీద వేయడానికి బాంబ్ వీడే ప్రిపేర్ చేశాడు.
నేనంతా ఎంక్వైరీ చేశాను సార్. ఫోర్ మంత్స్ నుంచి ఆ హోటల్లోనే స్టే చేస్తున్నాడు.
లీవ్ it. ముందు మీరు ఛార్జీ తీసుకున్న మండల శేషు గురించి ఎంక్వైరీ చేయండి.
శేషు, మండల శేషు, వీడే ఆ Mandala Seshu sir.
Alert, alert, alert.
One by one పదండి.
వణకం ఎమ్మెల్యే.
నమస్తే.
వణకం. ఆడి దగ్గర
Don't spare anyone. ఈ సెల్ కరెక్ట్ గా ఉంటే బాగుండేది. అన్ఫార్చునేట్లీ ఇది ఖాళీ డ్యామేజ్ అయిపోయింది. పైగా సిమ్ కార్డ్ లేదు. వీడే ఎక్కడో దాచేసి ఉంటాడు. ఆ సిమ్ మనకు దొరికితే ఈ కేసులో ఉన్న చాలా మందిని బయటికి లాగొచ్చు. వీడి కోసం ఎవరొచ్చినా ఏ డౌట్ ఫీల్ అయినా ఇంట్రాగేషన్ కి పంపించమని ఆర్డర్స్ ఇవ్వండి సార్.
అర్జెంటా స్లీపింగ్ పర్సన్ పెట్టుకుపోవడం.
స్వామి నిద్ర లేపాల్సిందే అన్న.
యమగండం దాటింది కానీ నాకు గండం వచ్చేట్టుంది. అబ్బా, ఈ అడ్డు ఒకటి. ఏమిటయ్యా, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెక్ చేస్తారా? బాంబులు ఉన్న వాళ్ళని వదిలేస్తారు, మామూలు వాళ్ళని చెక్ చేస్తుంటారు. ఇది గుండయ్యా, గుండు, బాంబు కాదు. హలో రాజుగారు, ఎప్పుడొచ్చారు? బాగున్నారా?
బాగున్నా.
కొల్లేరు విషయంలో అసెంబ్లీ మంచి రసపట్లో ఉన్నట్టుంది. నెక్స్ట్ ఎలక్షన్ లో మీరు అక్కడే. ఇంతకీ ఎవరికైనా ముళ్ళు పడిందా? లేదా?
పదండి సార్.
ప్యాంట్ ఇప్పాడు, సూట్ కేసు వదిలేశాడు. ఎయిడ్స్ నిర్మూలనకు మీ సహాయం సార్. వెయ్యి రూపాయలకి తక్కువ నో ఎంట్రీ సార్. వెయ్యి రూపాయలు వేయండి సార్. నమస్కారం సార్.
ఈ పేరుతో కూడా నొక్కెత్తనారా?
మీకు నిరోధులు ఫ్రీ సార్.
ఐదు వందలా? ఛే, ఇదిగోండి రెండు వేలు.
అధ్యక్ష, మా కొల్లేరుకి తీరని అన్యాయం జరిగింది అధ్యక్ష. దాంట్లో నష్టపోయిన వాళ్ళకి సీఎం ఫండ్ నుంచి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుని ఆ చెరువుల్లో చేపలకే ఆహారం అయిపోతాను. కాబట్టి అధ్యక్ష, చెరువులు పోగొట్టుకున్న వాళ్ళకి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలి.
ఆడు అడుగుతున్న ఎక్స్గ్రేషియా చెరువులు బాగొట్టుకున్న వాళ్ళకి ఎవర్రా, ప్రాణాలు బాగొట్టుకున్న వాళ్ళకి ఇస్తారు. అయినా ఆయన కొండపల్లి బొమ్మల గురించి మాట్లాడమంటే కొల్లేటి చెరువుల గురించి మాట్లాడతాడంటే టచ్ లేని సబ్జెక్ట్ టచ్ చేసి ఎదవైపోతున్నాడు. సైలెంట్ అయిపోమని స్లిప్ పెట్టు.
సార్ అసెంబ్లీలో ఉన్నారు.
అసెంబ్లీలోనా? తూగోజీ పాగోజీ కలిపి ఊగోజీ పది, సీడెడ్ నైజాం పది, కౌంటర్ కలెక్షన్ పది, ఎయిడ్స్ ఫండ్ యాభై, మొత్తం మంత్రి కలెక్షన్ ఎనభై కోట్లు. కొల్లేరు పెండింగు. ఈ రోజు శుక్రుడు own house, Rahu rent house. So ఈ రోజు కట్టింగ్లకి ఫినిషింగ్లకి చాలా శ్రేష్టమైందని చెప్పబడింది. ఓ భట్
సార్, కాళ్ళ ముళ్ళు సలిపేస్తుందిరా, కాస్త ఎతికి పేకండి. సలిపేస్తుందిరా.
ముళ్ళు ముళ్ళు
ముళ్ళు బేకరంటే బూట్లు అట్ట బిగుతావేరా.
మాసరాయ్ గారు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర వంద ఎకరాల కబ్జా, నాలుగు వందల కోట్ల రూపాయల మ్యాటరు.
రేపు పలక్నామాలో ఓ ఆఫీసర్ ఇటు నుంచి వైజాగ్ వెళ్తున్నాడండి. అటు నుంచి వచ్చే పలక్నామాలో ఇంకో ఆఫీసర్ హైదరాబాద్ వస్తున్నాడండి. వాళ్ళిద్దరు సంతకాలు మన ఫైల్ మీద కావాలండి.
పలక
Yes sir.
బుస్సు ఎప్పుడు వస్తున్నాడే?
ఆయన వచ్చి వెళ్ళిపోయారు.
ఏంట బుస్సు బుస్సు అనే లోపల తుస్సుని వెళ్ళిపోయాడు. అబ్బా, కనపడిందంటరా?
కనపట్టం లేదండి.
కనపట్టలేదండి
చత్వారం ఏంట్రా? అంటే గుచ్చుకోకుండానే గుచ్చుకుందని అబద్ధం చెప్తున్నా అనుకున్నావా? కరెక్ట్గా చూసి పీకాలి హై.
ఆ కనపడింది కనపడింది.
ఇక్కడ.
అయితే ఓ పని చేయండి రా.
ఏంటండి
ఏముంది, రేపు ఇటు నుంచి వెళ్ళే పలకనామాలో ఆ ఆఫీసర్ గారి కూపీలో మన పలకను ఎక్కిచ్చేయండి. రైలు విశాఖ వెళ్ళే లోపు ఆ ఆఫీసర్ గారితో సంతకం పెట్టించుకుని దిగిపోవే. అదే స్టేషన్లో వాషింగ్ గట్రా చేసుకుని బట్టలు మార్చుకుని అట్నుంచి వచ్చే విశాఖలో అట్నుంచి వచ్చే ఆఫీసర్ గారు ఎక్కిన కూపీలో ఎక్కు. ఆ రైలు సికింద్రాబాద్ వచ్చే లోపు ఆ రెండో ఆఫీసర్ సిగ్నేచర్ కూడా అయిపోద్ది. ఒకే పలక రెండు సంతకాలు. ముళ్ళు బయటకు వచ్చేసిందిరా, పైసలు కట్టేయండి.
ఇదిగో మీ బిల్. శంషాబాద్ లో ఉన్న యాభై ఎకరాలు సార్ పేరు మీద రాయండి. మిగతా యాభై ఎకరాలు అబ్బాయి గారి పేరు మీద రాయండి. Advance three crores cash pay చేసేయండి. అండ్ నా journey expenses including secret purchasings మొత్తం ten lakhs. And my tip is two and half lakhs.
Tip ఎందుకు?
Tip ఎందుకు?
ఇందాకటి నుంచి నా వేలికి మీ వేలిని లింకేసి నలుపుతున్నందుకు సర్వీస్ ట్యాక్స్.
ఎంత కడితే మాకేంటి మిగిలేది? మేం కట్టాం.
హలో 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 హలో, నై కడతా హై కట్టంట. ఏ కామ్ కరో, పక్కనున్న వాళ్ళు వెయ్యి ఎకరాలతో పాటు టోటల్ గా పద్నాలుగు వందల ఎకరాలు మేరా నామ్ సే కబ్జా కరో.
అయ్ బాబోయ్.
जिस देश में गंगा बहती है नहीं है, हमारा गुंडा बहती है। कभी कभी ऐसा होता है। ये भारतीय का खानदान और इज्जत का सवाल है।
అయ్య బాబాయ్ కోపడకండి, మీ లెక్కెంతో మీరు తీసుకుని బ్యాలెన్స్ మిగిలితే మాకు పంపించండి. నమస్కారం అండి. నువ్వు బదరా.
The customer you have dialled out of coverage area.
సర్వాడు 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 ఆ శేషుగాడి మీద సిబిఐ ఆఫీసర్ రత్నప్రభ చుట్టూ పెరియ బార్డర్ పెట్టి రైజ్ అయి పుడుస్తుంది.
సామి సామి, గా సిమ్ కార్డ్స్ మీద నిఘా వేసింది పెద్ద లుల్లైన్ సామి. మీరు నిద్ర లెగవాలి సామి, ఇప్పుడు మీరు నిద్ర లెగవాలి సామి, లెగుండ్రి.
ఆమా.
ఈయనకి లెగిసే అంత సీన్ లేదు, కానీ ముందు ఆడి దగ్గర ఉన్న సిమ్ కార్డులు పట్టుకోండిరా.
దొంగతనం కోసం ఈ హత్య జరిగిందా లేక వాంటెడ్ గానే జరిగిందా? అసలు ఈ జ్యువెలరీ ఎలా మిస్ అయింది? ఆ మిస్టరీ ముందు తేలాలి.
No sir, it's a very clear case. Murder and theft both are different. నేను స్పాట్ వీడియో అబ్జర్వ్ చేశాను. హత్య చేసిన హంతకుడు వేరు, నెక్లెస్ మిస్ చేసిన దొంగ వేరు.
దానికి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి?
Start the projection. Observe it clearly sir. నగ దొంగిలించడానికి వచ్చిన అడుగులు ఇవి, హత్య చేయడానికి వచ్చిన హంతకుడు వీడు. ఈ దొంగ చాలా తెలివైనవాడు. తన face identity close circuit television కి దొరకకుండా ఎంత జాగ్రత్త పడ్డాడో చూడండి. He's a very big జాదు sir. He's very clever. ఆ సెల్ బర్న్ అవ్వకుండా దొరుకుంటే మనకు ఇంపార్టెంట్ ఆధారం దొరికేది. ఇది దొంగ ప్రయత్నం, ఇది హత్యా ప్రయత్నం. Both are different sir. హత్య వెనకాల ఏదో పవర్ఫుల్ గ్యాంగ్ ఉందని నా డౌట్. నగచోరీ మాత్రం సింగిల్ హ్యాండ్, నో డౌట్. ఈ ప్రాంతంలో ఉన్న దొంగల ఫైల్స్ అన్ని నేను చెక్ చేయాలి, ప్లీజ్.
ఏంటి?